ఇప్పుడు డబ్బులు ఇంపార్టెంటా, మనుషులు ఇంపార్టెంటా? దీని గురించి మాట్లాడమని చాలామంది అడిగారు. మొహమాటం లేకుండా మాట్లాడతాను, ఎవరూ ఫీల్ అవ్వకండి. ఒకవేళ ఎవరైనా ఫీల్ అయితే కామెంట్ చేయండి. ఒక ఎక్స్ అనే పర్సన్ ఉన్నాడు, హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు, ఆరోగ్యం బాగాలేదు, చాలా డాక్టర్లు చాలా ట్రై చేశారు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా మొత్తం ఉన్నాయి లేని అన్నీ అమ్ముకుని తాకట్లు పెట్టి అప్పులు చేసి తీసుకొచ్చి డబ్బులు కట్టారు. కాకపోతే ఎక్స్ అనే పర్సన్ చనిపోయాడు, కాపాడుకోలేకపోయారు. సో వీళ్ళు తీసుకొచ్చి అప్పులు చేసి కట్టింది కాకుండా ఇంకొక 20 లక్షలు 25 లక్షలు హాస్పిటల్కి బిల్ చేయాలి. అలాంటి టైంలో సహృదయంతో, గొప్ప హృదయంతో, పెద్ద మనసుతో, మనిషి సాటి మనిషి అనే ఒక కన్సర్న్తో ఏ హాస్పిటల్ అయినా సరే ఆ డెడ్ బాడీని వాళ్ళకి, వాళ్ళ బంధువులకి, వాళ్ళకి చెందిన వాళ్ళకి ఇచ్చేస్తుందా? కామెంట్ చేయ దీనికి, నేను ఆన్సర్ చెప్పను దీనికి. నెక్స్ట్, మీ ఫ్యామిలీలోనే ఒకడు కొంచెం స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటాడు, మొహం మీద మాట్లాడతాడు, ఆడికి ఏదనిపిస్తే చెప్తాడు, ఆడికి ఇష్టమైంది చేసుకుంటూ ఉంటాడు. అలాంటి వాడు బాగున్నాడు, అంతా బాగానే నడుస్తుంది అనుకున్న టైంలో ఆడు తీసుకున్న ఒక నిర్ణయం వల్ల టక్కుమని డౌన్ఫాల్ వచ్చి బాగా కిందికి పడిపోయాడు. ఇంకా వాడిని లేపాలంటే ఒక 10-15 లక్షలు ఖర్చు అవుతుంది. లేదంటే కనుక ఆడి ఇంటి మీద అందరూ పడిపోయి ఆడి పరువు రోడ్డు మీద పడి వాడి ఆత్మహత్య చేసుకునే అంతవరకు వస్తుంది. అలాంటి సిచ్యువేషన్లో నా అనుకునేవాడు, నా ఫ్యామిలీ అనుకునేవాడు, నా ఫ్రెండు, నాకు కావాల్సినోడు ఎవడైనా వచ్చి ఒక 10 మంది కూర్చుని తలకు లక్ష వేసుకుందాం రా, మనోడే కదా, ఈ 15 లక్షలు మనవాడికి ఇవ్వగలిగితే ఆడు ఫస్ట్ బ్రతుకుతాడు, సూసైడల్ థాట్స్లో ఉన్నాడంట అని తెలిసినా కూడా ఆ 15 లక్షలు గ్యాదర్ చేసి ఇచ్చేంత ఫ్రెండ్షిప్ కానీ, ఇచ్చేంత బంధుత్వం కానీ, ఇచ్చేంత సాటి మనిషి అనే ప్రేమ అనురాగాలు కానీ ఉన్నాయా? దీనికి కూడా నువ్వే ఆన్సర్ కామెంట్ చేయి. ఇదంతా కాదు, నువ్వు ఒక అమ్మాయి, నీ క్యాస్ట్లో ఉన్న అమ్మాయినే ప్రేమించావు, క్యాస్ట్ నీదే, మీ కులమే, బాగుంటాడు అబ్బాయి, చాలా బాగా చూసుకుంటాడు, మంచి లక్షణాలు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఫైనాన్షియల్గా నీ పలుకుబడికి సరిపోడు. మీ కులంలో ఉన్నోడే అబ్బాయి బాగుంటాడు, చిన్న చితక జాబ్ చేసుకుంటున్నాడు, కుర్రోడు మంచోడు, కానీ నీ పలుకుబడికి సరిపోడు. అలాంటి వాడు నీ కూతుర్ని ప్రేమిస్తే సాటి మనిషే కదా. మనిషి విషయం పక్కన పెట్టే, మనకి కులం ఇవన్నీ కొంచెం సొసైటీలో ఎక్కువ పెద్ద రోల్ పోషిస్తున్నాయి కాబట్టి నీ కులానికి చెందినోడే, ఇంకా గట్టిగా మాట్లాడితే నీ మతానికి చెందినోడే, అన్నీ నీ కేటగిరీకి సంబంధించినవి. కానీ డబ్బు పలుకుబడి విషయంలో బాగా నలిగిపోయినోడు, పేదోడు, ఏం లేదు, ఒక 20,000 25,000 జీతం. నువ్వు చూస్తేనేమో నీకు వెనకాల 2-3 కోట్లు ఆస్తుంది, నీ కూతుర్ని బంగారు బొమ్మలా కాపాడు, పెంచుకున్నావు, హ్యాపీ. కానీ నీ కులంలో ఉండి డబ్బు లేదన్న ఒకే ఒక కారణంతో సాటి మనిషి అని పెద్ద మనసు చేసుకుని నీ కూతుర్ని ఇచ్చాడికి పెళ్లి చేస్తావా? దీనికి కూడా నువ్వే కామెంట్ చేయి, నేను చెప్పా. ఈ క్వశ్చన్కి మాత్రం నన్ను కొన్ని క్వశ్చన్లు అడుగుతారు. నీ కూతురు అయితే చేస్తావా, నీ అక్క అయితే నువ్వు చేస్తావా, నీ చెల్లి అయితే నువ్వు చేస్తావా అని. ఎస్, నేను చేస్తాను. దానికి కూడా రీజన్ ఎందుకు చేస్తాము ఏంటి అని కూడా మనం మాట్లాడుకుందాం. ఈ మూడు క్వశ్చన్లకి మీరు ఆన్సర్ చేసుకోండి. మూడు మళ్ళీ వినండి ఒకవేళ గుర్తు లేకపోతే. దాంట్లో ఏ ఒక్కదానికి ఎస్ అని మీరు ఆన్సర్ ఇచ్చినా సరే ఇంకా మనిషి మానవత్వం అనేవి బతుకున్నాయి. మనిషే గొప్పోడు, డబ్బు గొప్పది కాదు అని నేను నమ్ముతా. నిజం మాట్లాడుకోవాలి బాసు, ఇక్కడ మనుషులు చచ్చిపోతున్నారు కానీ పూరి జగన్నాథ్ అన్నట్టు కరెన్సీ చావట్లా. రోజు రోజుకి దాని వాల్యూ పెంచుకుంటూ వెళ్ళిపోతుంది. ఈ రోజు ఒక వస్తువు 100 రూపాయలు పెట్టుకుంటే వచ్చే సంవత్సరం ఇదే రోజున ఆ వస్తువు ఇంకో 2-3 రూపాయలు పెరిగిపోతుంది తప్ప ఆ రూపాయి దిగి కిందకి రావట్లా. అందరూ అంటున్నారు మాకు తెలిసిన రోజుల్లో పెట్రోలు 60 రూపాయలు రా అంటున్నారు. ఇప్పుడు ఎంత? 107 నుంచి 108 రూపాయలు, రాష్ట్రాన్ని బట్టి మారిపోయింది. సో అప్పుడు ఎప్పుడో నువ్వు కరెక్ట్ టైంకి డబ్బులు కట్టేసావని, కరెక్ట్ టైంకి నిజాయితీగా ఉన్నావని చెప్పేసి నువ్వు కొన్న వస్తువు ధర అక్కడే ఉండదు, దాని విలువను పెంచుకుంటూ వెళ్ళిపోతుంది. కాబట్టి నన్ను చాలామంది ఒక 100 మంది పైగా అడిగిన క్వశ్చను, మనుషులు ఇంపార్టెంటా డబ్బు ఇంపార్టెంటా అంటే వన్ సైడ్గా ఎనామస్గా చెప్తున్నాను నేను, డబ్బే ఇంపార్టెంట్. మరీ ఎదవలా ఉన్నావేంటి బ్రో అని ఎవరికన్నా అనిపిస్తే తిట్టేయని పర్లేదు. ఎస్, తిట్లు తినడానికి కూడా నేను రెడీ. ఎందుకు చెప్తున్నానంటే నువ్వు ఇప్పుడు పడే ప్రతి బాధకి ఫస్ట్ కారణం డబ్బు. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు పెళ్లి చేసుకున్నావు, నీ వైఫ్ బాగుంది, నీ మెంటాలిటీ బాగుంది, బంధువులు బాగున్నారు, అంతా బాగున్నారు, కాపురం స్టార్ట్ చేసావు. కానీ ఎప్పుడైతే ఫినాన్షియల్ బర్డెన్స్ వచ్చి మీద పడడం మొదలుపెట్టినాయో అప్పుడు నీ కాపురంలో కూడా అసంతృప్తులు, ప్రెషర్స్ మొదలైపోతాయి. ఎందుకంటే డబ్బు లేదు, నెల గడవట్లేదు. ప్రేమానురాగాలు ఉండి నువ్వు లేక నేను లేను, కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు అంటే సంసారాలు నడుస్తాయి తప్ప పొట్టకూటి కోసం నడిచే ప్రసక్తి ఉండదు. కాబట్టి డబ్బు ఎప్పుడైతే తక్కువ అవుతుందో ఆ ఇంట్లో ఉండే యజమానికి ప్రెషర్ పడుద్ది. యజమానికి ప్రెషర్ ఎప్పుడైతే పడిందో ఆడు పెళ్ళం పిల్లల మీద అంత ఫోకస్ చేయలేకపోతాడు. ఏంటి పరిస్థితి అనే దాని మీద డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. సో వీడు ఎప్పుడైతే పెళ్ళం పిల్లల్ని పట్టించుకోడో ఇంట్లో వాళ్ళు ఆడి మీద పడతారు, నువ్వు కనీసం మమ్మల్ని పట్టించుకోవట్లేదు, రూపాయి సంపాదించడం చేత కాదు సరే వదిలే, కానీ మమ్మల్ని ప్రేమగా ఎందుకు చూసుకోవట్లేదు అంటారు. కానీ వాళ్ళకి తెలియంది ఏంటంటే ఒక రూపాయి జేబులో ఉండి కొడుకు నాన్న నాకు సైకిల్ కావాలనుకున్నప్పుడు అట్లీస్ట్ ఒక ప్లాస్టిక్ సైకిల్ అన్నా కొనగలిగినప్పుడు ఒక తండ్రి హ్యాపీగా ఉంటాడు. పెళ్ళం నాకు రింగ్ కావాలనుకున్నప్పుడు అదంతా కాదు, కనీసం ఒక 1000 రూపాయలు పెట్టి ఫ్యామిలీ మొత్తాన్ని సినిమాకి తీసుకెళ్ళే అంత స్థాయి ఉన్నప్పుడు మాత్రమే ఇంట్లో యజమాని హ్యాపీగా ఉంటాడు. ఎందుకంటే ఇక్కడ మగాడు అనేవాడు కేవలం ప్రేమ మీద మాత్రమే ఫోకస్ చేస్తే కుదరదు, డబ్బులు ఉండాలి. ఏం చేసినా సరే డబ్బులు ఉండాలి. ఆ డబ్బుని సృష్టించేవాడు ఇంట్లో మగాడే కాబట్టి, మెయిన్ పిల్లర్ అతనే కాబట్టి అతనికి ఆ ప్రెషర్ పడినప్పుడు, ఫినాన్షియల్ బర్డెన్ స్టార్ట్ అయినప్పుడు కాపురాలు కూలిపోతాయి. ఫస్ట్ ఫస్ట్ అదే.
ఇంకోటి చెప్తున్నా, మీ ఊళ్ళో అందరికంటే మంచోడు ఉన్నాడు, ఆడు ఎవరు పిలిచినా టక్కుమని సాయం చేస్తాడు, అందరి నోట్లో నాలుకలా ఉంటాడు రా అంటారు కదా, అలాంటి వాడిని ఒక గొప్పగా ఊళ్ళో పెద్ద మనుషులు కూర్చునే ఒక మీటింగ్కి అని పిలవరు. కానీ అదే ఊళ్ళో ఆడు సెటిల్మెంట్లు చేసో లేదంటే ఇంకోటి చేసో ఇంకోటి చేసో అరాచకాలు చేసాడా, సెటిల్మెంట్ చేసాడా, రాజకీయాలు చేశాడా, లేదంటే ఏమన్నా బెదిరించాడా, లేదంటే ఎక్కడి నుంచైనా దొంగతనం చేశాడా, ఏం చేశాడా పక్కన పెడితే ఆడి దగ్గర ఒరే ఈ అమ్మాయి మంచి చాలా డబ్బు ఉందిరా, 2-3 కోట్ల డబ్బు అని ఆ ఊళ్ళో అనిపించుకున్నాడు అనుకో, ఆడు ముత్తైదు ఫంక్షన్ దగ్గర నుంచి ముండమో ఫంక్షన్ దాకా ఫస్ట్ ప్రియారిటీ ఆడికే ఇస్తారు. ఎందుకంటే ఆడిని చూసి కాదు, ఆడి వెనకాల డబ్బుని చూసి. సో మీ నాన్న మా నాన్న ఎంత నిజాయితీగా ఉన్నా, ఎంత ధర్మాత్ములు పుణ్యాత్ములు, వాళ్ళ కష్టం మీద వాళ్ళు బతికినా దొబ్బదు. ఇక్కడ డబ్బుకుండే ప్రియారిటీ డబ్బుకే ఉంటుంది. ఇంకోటి, పలానా ఎమ్మెల్యే ఇంటికి నువ్వు టక్ మనకు అర్జీ పట్టుకుని, సార్ నేను చాలా పేదోడిని, నాకు అసలు ఏమీ లేదు, నాకు కొంచెం సాయం చెయ్యాలి అంటే నీకు సాయం చేయడానికి ఇక్కడ ఎవడో రెడీగా ఉండడు. అదే నీది ఒక 100 కోట్ల టర్న్ ఓవర్ ఉండే కంపెనీ మీ నియోజకవర్గంలో, నాకు ఒక చిన్న లిటిగేషన్ వచ్చింది, ఆడెవడో మధ్యలో ఒక అరెకరం బాగా ఇబ్బంది పెడుతున్నాడు, అరెకరం తీసేసుకోవాలి మనం, తీసేసుకుంటే మనకి సెటిల్ అయిపోద్ది, ఆడికి డబ్బులు ఇచ్చేద్దాం, మనం ఏం లాక్కునే అవసరం లేదు, నాకు వారం రోజుల్లో పని అయిపోవాలి అని చెప్పి ఎమ్మెల్యే పిఏకి ఫోన్ చేస్తే వారం రోజుల్లో పని జరిగిపోద్ది. దానికి కారణం ఆడు ఎత్తుగా ఉన్నాడో పొడుగ్గా ఉన్నాడో, మనం కురసగా ఉన్నాం నల్లగా ఉన్నాం అని కాదు, ఆడి దగ్గర పింక్ నోట్స్ ఉన్నాయి. మన దగ్గర ఇళ్ళ గుంజితే గలగలమని సౌండ్ వస్తాయి కదా, చిల్లర డబ్బులు ఉన్నాయి. ఆ చిల్లర డబ్బులే నీ అర్జీని చెత్తబుట్టలో పడేసేలా చేసినాయి. ఆ పింక్ నోట్లు రెడ్ కార్పెట్ వేసి తను చేసిన ఒక చిన్న ఫోన్ కాల్ని ఎమ్మెల్యే చెవి నుంచి మనసు దాకా మైండ్ దాకా తీసుకెళ్ళి ఆ పని అవ్వగొట్టేలా చేసినాయి. సో ఇప్పుడు నీ ఫ్రెండ్సే ఉన్నారు, చాలామంది కలిసి తిరుగుతూ ఉంటారు. కొంతమంది కార్లు ఉంటాయి, కొంతమందికి ఏమో విల్లాస్ ఉంటాయి, కొంతమందికి ఏమో అవుట్స్కట్స్లో సొంత భూముల్లో రకరకాల ఫామ్ హౌస్లు ఉంటాయి. నీకేం ఉండదు. అలాగని నీకేం లేదు కదా రే, మనోడికి ఏం లేదు కదా, మనకు అన్నీ ఉన్నాయి కదా, మనోడిని పిలుద్దాం రా అని నేను ప్రతిదానికి పిలవరు. ఎందుకు పిలవరు అంటే నువ్వు వాళ్ళ సర్కిల్ని హ్యాండిల్ చేయలేవు, వాళ్ళ సర్కిల్కి నువ్వు సరిపోవు. వాళ్ళు కరెక్ట్గానే ఆలోచించారు. ఎందుకంటే వాళ్ళు తాగేది 10,000 రూపాయలు కాస్ట్ ఉంటుంది, వాళ్ళు తినేది 2,000 3,000 ఉంటుంది. కానీ వాళ్ళు తాగేది తినేది నీ ఒక నెల బతుకు. సో ఇంత డబ్బు చుట్టూ డ్రామా జరుగుతుంది. పెళ్లి చేసుకున్న తర్వాత 10 లక్షలు కట్నం ఇస్తామని చెప్పి 8 లక్షలు ఇచ్చి ఇంకో 2 లక్షలు లేవు అంటే ఆ రోజు దాకా కాపురం చేసి పెళ్ళం పక్కన పడుకున్నోడే అటు తిరిగి పడుకుంటున్నాడు. ఇంత ప్రియారిటీ క్రియేట్ చేస్తుంది డబ్బు. ఒక ప్రేమకి మధ్యలో కూడా ఇలా ఒక 100 1000 రూపాయలు 500 నోటు టక్కుమని అడ్డుపడిపోతామంటే ఇంకా పిచ్చి పిచ్చి క్వశ్చన్లు ఏంటి గురు?
నువ్వు సంపాదించకపోతే, నీ దగ్గర డబ్బులు లేకపోతే నీ చివరి రోజులు చాలా వరస్ట్గా గడుస్తాయి. ఇదైతే గుర్తుపెట్టేసుకో. ఇంకొకసారి క్వశ్చన్ మన కామెంట్ బాక్స్లో కనిపించొద్దు. నీ ఫస్ట్ ప్రియారిటీ, నీ ఫస్ట్ పరుగు, నువ్వు లేచిన దగ్గర నుంచి నువ్వు ఆలోచించే ప్రతి ఆలోచన డబ్బు గురించింది అయి ఉండాలి. ఎందుకంటే ఆ డబ్బు గురించి ఆలోచించి నువ్వు దాన్ని సృష్టించిన తర్వాత, అంటే 1 కోటి రూపాయలు సంపాదించడం వరకే కష్టం, తర్వాత డబ్బు దాని అంతటా అదే వచ్చేస్తుంది అని ఎందుకంటారు తెలుసా? 1 కోటి రూపాయలు నువ్వు సంపాదించిన తర్వాత ఎక్కడైనా టక్మని ఒక సైట్ ఉంది, ఒక 30 లక్షలు క్యాష్ ఇచ్చేస్తే అది 50 లక్షల రూపాయల సైట్ రా 30గా వచ్చేస్తుంది అని ఎవడన్నా చెప్తే టక్కుమని 30 తీసుకెళ్ళి నువ్వు అక్కడ పెడితే కట్ చేస్తే సంవత్సరంలో నీకు 10 లక్షలు ప్రాఫిట్. ఎప్పుడు? నీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు. అలా కాదు, ఎక్కడో ఇక్కడి నుంచి 100 కిలోమీటర్లు వెనక్కి వెళ్ళిపోతే ఒక 2 లక్షలు 3 లక్షలు పెడితే ఒక 200 గజాలు వస్తుందిరా అంటే నువ్వు కాళ్ళు ఈడ్చుకుంటూ 100 కిలోమీటర్లు దాటి వెళ్ళి అక్కడ సైట్ కొంటే అది నువ్వు ఎప్పుడో 15 సంవత్సరాలు పెరుగుతుందని ఆశ పెట్టుకుంటే ఆ 15 సంవత్సరాలకి పెరగకపోగా కొంచెం కొంచెం ఏదో డెవలప్మెంట్ జరిగి అది ఎందుకు ఉపయోగపడకుండా ఉండిపోయింది అనుకో, అది కేవలం నీ భ్రమ మాత్రమే. దానికి కారణం ఏంటి? నీ దగ్గర డబ్బులు లేవు, నీ దగ్గర 2-3 లక్షలే స్తోమత ఉంది. సో నువ్వు అక్కడే కొనుక్కోవాలి. సో కొనుక్కున్నంత మాత్రం ఒరిగేది ఉండదు, నీకు ఏదో భరోసా అంతే, ఏదో నాకు కొంచెం సెక్యూరిటీ ఉందని. సో ఇక్కడ నువ్వు ఏం ఆలోచించినా డబ్బుతో ముడిపెట్టి మాత్రమే ఆలోచించు. అంటే ఇంక ఎమోషన్స్ లేవా? అంటే నువ్వు మనుషులు పట్టించుకోవా? ఇంకా మనుషులు పక్కన ఆదుకోకపోతే ఎలాంటి సొల్లు కబుర్లన్నీ చెప్పొద్దు. ఫస్ట్ నీ ఇల్లు నువ్వు చక్కబెట్టుకో. బూత్ వచ్చింది తిడదాం అనుకున్నాను, సెన్సర్ కాబట్టి తిట్టట్లా. ఫస్ట్ మంది మనం కడుక్కోవాలి. మంది కడుక్కోకుండా ఊరందరిది కడగడానికి బయలుదేరామనుకో, ఫస్ట్ మన ఇంట్లో కంపొస్తుంది. అదే మంద మనం శుభ్రం చేసుకుని, మంద మనం నీట్గా ఉంచుకుని, అప్పుడు ఊరి మీదకి వెళ్ళి మనం ఏమన్నా శుభ్రం చేయగలిగితే ట్రై చేయాలి. మెట్ట వేదాంతాలు విని ఎవరో ఏదో చెప్పారు నిజమే కదా, సాటి మనిషి, సాటి జీవి, సాటి ప్రాణి అని ఊరేగామనుకో, నీ ఇంట్లో ఉన్న ప్రాణాలు విలవెల్లాడిపోతాయి. కరెక్ట్గానే చెప్తున్నా. మీ కొంపలో డబ్బుల వల్ల అన్నదమ్ములు విడిపోలేదా చెప్పండి? ఎవరు కొట్టుకోలేదా? మాట మాట రాలేదా? ఇప్పటికీ కొన్ని సంవత్సరాలు అయిపోలేదా మీరు మాట్లాడుకుని డబ్బుల వల్ల? డబ్బుల వల్లే కదా గొడవ అయింది. అంతేగాని నా అన్నయ్య నన్ను పలకరించట్లేదని ఎవడన్నా గొడవ పెట్టుకుంటాడో పెట్టుకోడు. మానే మనం అవసరమైతే ఆడే పలకరిస్తాడు అంటారు. లేదంటే అయ్యో మా సొంత తోబుట్టువు నన్ను పట్టించుకోవట్లేదని ఎవరన్నా ఫీల్ అవుతారు, ఫీల్ అవ్వరు. ఇక్కడ అన్నీ కూడా వైషమ్యాలు, భేదాభిప్రాయాలు, లేదంటే ఒక రకరకాలైన పిచ్చి పిచ్చి గొడవలన్నీ కూడా డబ్బుల వల్లే వస్తాయి. నువ్వు నీ కుటుంబంతో విడిపోయి 10 సంవత్సరాలు అయింది ఎగ్జాంపుల్. మీ అన్న తమ్ముళ్ళు ఇద్దరు దెబ్బలాడుకున్నారు. నువ్వు ఒక 10-15 కోట్లు సంపాదించిన తర్వాత నువ్వు వెళ్ళి ఒక చిన్న సారీ చెప్పు, వెంటనే వచ్చి నీ చుట్టూ చేరిపోతారు. అదే 10-15 సంవత్సరాలు అయిపోయింది, గొడవ జరిగింది, నువ్వేం సంపాదించుకోలేదు, మీ అన్నయ్య కూడా సంపాదించుకోలేదు, ఇద్దరు సేమ్ పొజిషన్లో ఉన్నారు. అప్పుడు వెళ్ళి సారీ చెప్పు, తీసుకోరాళ్ళు.
ఎందుకంటే అప్పుడు ఎలాగ ఉన్నావు, ఇప్పుడు ఎలాగ ఉన్నావు. ఇప్పుడు నువ్వు సారీ చెప్తే నేను కలుపుకుంటే ఏంటి, కలుపుకోకపోతే ఏంటి, అవసరం లేదు. అదే నువ్వు ఆ 10-15 కోట్లు సంపాదించిన తర్వాత వెళ్ళి ఒక మెట్టు దిగి టక్కుమ సారీ చెప్పాం, సారీ కూడా అక్కర్లేదు, ఫోన్ చేస్తే చాలు. అమ్మ మా వాడు ఎంత సంపాదించినా సరే ఫోన్ చేశాడు, జెన్యూనిటీ ఉంది, అయినా అందుకే అంత సంపాదించిన గర్వం లేదు, ఆ టూట్ అని చెప్పేసి దగ్గర చేరతారు. ఇక్కడ అంతా డబ్బే డబ్బే. ఎందుకంటే రేపు పొద్దున్న హాస్పిటలైజ్డ్ అయ్యి ఒక ఏజ్ వచ్చి ఒక 60 సంవత్సరాల తర్వాత ఒక బ్లడ్ టెస్ట్ చేయించుకోవడానికి 10,000 అవుద్ది రాబోయే రోజుల్లో. ఆ 10,000 అవుతే అప్పుడు నీకు ఏమన్నా 1000 రూపాయలు డిస్కౌంట్ అని చెప్పి 9,000కి ఎవడైనా మంచితనం చూపించేస్తాడు తప్ప 1000 రూపాయలు తీసుకుని 9,000 ఎవడో డిస్కౌంట్ ఇవ్వడు. అయ్యో బాగా బతికారంట అప్పట్లో మీరు, బాగా మాట్లాడేవారంట, చాలా బాగా ఇది చేసేవారంట, అసలు ఎవరు సాయం అడిగినా చేశారంట అనేదంతా అబద్ధం బాసు. సావిత్రి గారు హాస్పిటల్ కారిడార్లో చనిపోయింది ఆవిడ, దిక్కులేని చావు చచ్చిపోయింది ఆవిడ. మనం సినిమాలో చూసాం, సినిమా కంటే ఆవిడ చరిత్ర చదివితే ఇంకా బాగా అర్థం అవుద్ది. ఆవిడ 90s ఆ టైంలోనే ఆమె మంచి పీక్స్లో ఉన్నప్పుడే లక్షల్లో ఇన్కమ్ ట్యాక్స్ కట్టేదంట ఆవిడ. మరి ఎందుకు చనిపోయింది ఆవిడ? అంటే సాటి మనిషి ఆదుకోలేకపోయాడు ఎందుకు? ఈ చేతికి ఇలా వడ్డానం దొరికితే ఆవిడ ఇచ్చేసేదంట, లేదంటే ఇంకోటి పోన్లే అంత ఇచ్చేపోయినా అట్లీస్ట్ ఎప్పుడు కూడా ఎవరిని ఒట్టి చేతితో పంపలేదంట. అలాంటి ఆవిడ హాస్పిటల్ కారిడార్లో చచ్చిపోయింది. నీకు అర్థమవుతుందా? అర్థమవుతుందా నీకు? ఇంకా ఈ పిచ్చి క్వశ్చన్ ఏంటి? మనుషులు ఇంపార్టెంటే డబ్బులు ఇంపార్టెంట్? నువ్వు ఫస్ట్ సంపాదించు, సంపాదించడం మీదే కాన్సన్ట్రేట్ చేయి. నేను లాగేసుకోమని చెప్పట్లా, దొమ్మిలు చేయమని చెప్పట్లా.